ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో గురు పౌర్ణమి రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి మరియు గురు పౌర్ణమి యొక్క విశిష్టతని తెలుసుకుందాం. సనాతన హైందవ సమాజంలో గురువుకి తల్లిదండ్రుల తర్వాత స్థానం అనేది ఉన్నది. పూర్వకాలంలో గురువుని శిష్యులు ప్రసన్నం చేసుకుని వారి నుంచి విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. అంటే ఆశ్రమాలలో ఉండటం, వారి దగ్గర శిష్యరికం చేసి విద్యను నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. ఇలా ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమని పిలుస్తాం. ఈ రోజున గురువులను పూజించటం, గురువుని దగ్గరికి వెళ్ళి వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఇలా చెయ్యాలి కూడా. కాబట్టి ఎవరైనా మీ గురువులు కానీ, మన శ్రేయోభిలాషులు కానీ, మన గురించి ఆలోచించేవారు ఎవరైనా గురువుతో సమానమే. కాబట్టి ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోవటం అనేది ఈ రోజున చెయ్యాలి. ఈ గురు పౌర్ణమి రోజునే వ్యాస మహర్షి జన్మించినట్లుగా పురాణాల్లో కథ ఉన్నది. ఆయన జన్మదినాన్ని మనం మహాపర్వదినంగా జరుపుకోవటం తరతరాలుగా కొనసాగుతోంది. ఈ రోజున గురు భగవానుని, వ్యాస మహర్షిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రంలో ఉన్నది. చక్కగా ఈ శ్లోకాన్ని పదకొండు సార్లు కానీ మూడు సార్లు కానీ చదువుకుని చక్కగా పూజను చేసుకోవచ్చు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చక్కగా ఇది మనందరికీ తెలిసిన శ్లోకమే, అందరూ చదువుకునే శ్లోకమే. చక్కగా ఈ శ్లోకాన్ని పదకొండు సార్లు పారాయణ చేసుకోండి చక్కగా. ఇంకా ఈ పౌర్ణమి చాతుర్మాస దీక్ష ప్రారంభ సమయంలో వస్తుంది. కాబట్టి ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోటే ఉండి జ్ఞానబోధ చేసే సమయమే ఈ చాతుర్మాసం. ఈ కాలాన్ని తొలి పౌర్ణమి గురు పౌర్ణమిగా మనం కొలుచుకుంటూ ఉంటాం. అంటే తమకు సమీపంలో నివసిస్తున్నటువంటి తపస్సంపన్నులను సమీపించి, పెద్దవారిని సమీపించి, మన మంచి కోరే వారిని సమీపించి వారిని పూజించి జ్ఞానాన్ని సాధించే ఆచారానికే గురు పౌర్ణమి అని పేరు వచ్చింది. ఇక ఈ గురు పౌర్ణమి చాలా శ్రేష్టమైనది. దీని వెనుక చాలా విశిష్టత దాగి ఉన్నది. ఇక గురు పౌర్ణమి పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలంటే, చక్కగా ఈ పవిత్రమైన ఈ రోజున ఉదయాన్నే త్వరగా లేచి స్నానమాచరించి పవిత్ర నదుల్లో స్నానం చేయడం చాలా ముఖ్యమైనది. లేదు ప్రఖ్యాతిగాంచింది అలా చెయ్యాలి అని.
ఇలా పవిత్ర నదీ స్నానాల్లో స్నానం చేయలేని వారు స్నానపు నీటిలో మనం నిల్వ చేసుకున్న గంగా జలాన్ని కానీ ఏదైనా నదీ జలాల్ని కానీ కలుపుకుని వాటిని స్నానం చేయటం కూడా మంచిదే. కాబట్టి ఇలా స్నానం చేసిన తరువాత ఇంటి దేవుని గుడిలో దీపాన్ని వెలిగించుకొని సాధ్యమైతే ఈ రోజున ఉపవాసం ఉండటం చాలా విశిష్టమైనది. అన్ని దేవతలకు గంగాజలంతో చక్కగా అభిషేకం చేసుకోవచ్చును. ఫలానా దేవుడికే చేయాలని ఎక్కడా లేదు. కాకపోతే ఈ రోజున ముఖ్యంగా వ్యాస భగవానుని పూజిస్తారు, విష్ణుమూర్తిని పూజిస్తారు, లక్ష్మీదేవిని పూజిస్తారు, దత్తాత్రేయుల వారిని, కొంతమంది సాయిబాబాని, అంటే గురువుకు సంబంధించినటువంటి గణాల వారికి పూజ చేస్తూ ఉంటారు. అయితే ఈ గురు పౌర్ణమి రోజున చక్కగా విష్ణు భగవానుడికి, లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకోవచ్చును. విష్ణుమూర్తికి చక్కగా మీరు ఏవి నైవేద్యం పెట్టాలనుకున్నారో అవి సమర్పించవచ్చును. ఇక్కడ విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టే సమయంలో పక్కన తులసిమాత కూడా ఉండాలి. కాబట్టి చక్కగా విష్ణుమూర్తి ఫోటోను పెట్టుకొని పక్కన తులసిమాతను ఫోటోను పెట్టుకొని చక్కగా పూజను చేసుకోవచ్చును. తరువాత వ్యాస భగవానుడిని కూడా పూజించవచ్చును. లేదా గురుగ్రహాన్ని కూడా పూజను చేసుకోవచ్చును. చక్కగా గురుగ్రహానికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, నమస్కారం చేసుకోవచ్చును. చక్కగా దత్తాత్రేయులు వారికి కూడా చక్కగా పూజను చేసుకోవచ్చును. సాయిబాబా వారికి పూజ చేసుకోవచ్చును. ఇంకా రాఘవేంద్ర స్వామికి కూడా పూజను చేసుకోవచ్చును. లేదు ఇవన్నీ మాకు తెలియవండి అంటే ఇంటి దైవం ఎవరినైతే పూజిస్తామో ఆ దేవతకు కూడా చక్కగా పూజ చేసుకోవచ్చును. ఎటువంటి ఇబ్బంది లేదు. అంతేకాకుండా ఈ రోజున చాలామంది చాలామంది ఇళ్లల్లో ఈ రోజున చంద్రుడికి కూడా పూ ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. చంద్రోదయం అయిన తర్వాత చంద్రుడికి పూజ చేసుకుని చక్కగా చంద్రుడికి అర్ఘ్యాన్ని సమర్పించి చక్కగా చంద్రుడికి కనుక నైవేద్యం సమర్పించినట్లయితే చంద్రుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటూ లేకపోతే చంద్రుని మంత్రం చదువుకుంటూ కూడా పూజను చేసుకుని ఆ రోజున అవసరమైతే ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో ఆ ఆవులకి చక్కగా తిండిని పెట్టడం. ఇలా ఆవుకి తిండిని పెట్టడం వల్ల అనేక రకాల దోషాలు పోతాయని పురాణాల కథ ఉన్నది ఈ గురు పౌర్ణమి రోజున. కాబట్టి చక్కగా ఈ రోజున పూజ చేసుకుని మన గురువులు ఎవరైనా గనక అందుబాటులో ఉంటే వారి దగ్గరికి వెళ్ళి చక్కగా వారి ఆశీర్వాదాన్ని మనం పొందితే ఈ సంవత్సరం అంతా చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో మనం వెలుగొందుతాం. కాబట్టి చక్కగా ఇంట్లో పూజను చేసుకొని గురు దర్శనాన్ని చేసుకొని చక్కగా వారి ఆశీర్వాదాన్ని పొందాలి. సర్వే జనా సుఖినో భవంతు.